పడి మొలిచినటువంటి పనస చెట్టు. ఈ చెట్టు సుమారుగా మొలిసి ఐదేళ్ళు అవుతుంది. అప్పటి నుంచి దీనికి మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పెంచినటువంటిది ఏమీ లేదు. మొదటి కాపులో వచ్చేటప్పటికైతే ఒక ఐదు కాయలు కాసింది. ఆ తర్వాత రెండో కాపులో వచ్చేటప్పటికి సుమారుగా ముప్పై కాయలు పడి ఇరవై ఏడు కాయలు మాత్రమే నిలబడ్డాయి. దానిలో భాగంగా ఇది ఇక్కడ చూసుకునేటట్టయితే ఇక్కడ ఒకసాటే ఏడు కాయల వరకు ఈ ఒక్క గుత్తికే ఏడు కాయలు అనేది పడటం జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి ఇది ఇక్కడ ఒక కాయ. ఆ తర్వాత ఈ దరికి వచ్చేటప్పటికి ఈ దరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక్కసాటే ఏడు కాయలు, ఏడు కాయలు అనేది ఒకసాటే పడ్డాయి. ఇవి వినాయక చవితి పండగ అనేటప్పటికి తయారని పడి కూడా మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. అయినా కానీ ఇప్పటికి ఇది కొద్దిగా కలర్ వచ్చి రేపు పండక్కి అందరికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. వీటిని మా బజార్లో పెట్టే వినాయకుడికి మేము అక్కడ బొమ్మ దగ్గరికి కూడా రెండు కాయలు పంపించడమే కాకుండా ఆ తర్వాత ఈ మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పదిహేను ఇరవై మందికి కూడా ఈ కాయలు మేము ఉచితంగా వినాయకుడి దగ్గర పెట్టుకోవటానికి ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అదేవిధంగా అక్కడ కనపడే పనస చెట్టు కూడా పడి మొలిసిన మొక్కే. అది మొలిసి కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంకో సంవత్సరంలో అది కాపు వచ్చిందని భావిస్తున్నాం. ఇక్కడ ఏదైనా కానీ మనం సొంతంగా పెట్టిన మొక్క కంటే కూడా పడి మొలిసిన మొక్కలే బాగుంటాయి అనేది మన పెద్దలు చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం చేయటమే కాకుండా ఈ యొక్క ఒక పనస చెట్టు ఈ రోజున సుమారుగా ఒక దెబ్బలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కాయలు కాయటం అనేది మరి మిగతా సార్లు జరిగి ఉండొచ్చేమో కానీ మనం ఎటువంటి పోషణ చేయకపోయినా కానీ ఈ రోజున ఇక్కడ జరిగింది. అది అక్కడ ఒక మూడు కాయలు వేలాడుతూ ఉన్నాయి. మొత్తం మీద ఒక ఇరవై ఐదు ముప్పై కాయలు ఈ రోజున మనకు కాయటం జరిగింది ఈ చెట్టు. ఇది చాలా పండగ టయానికి మాకు ఈ కాయలు రావటం అనేది మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను.